హలో అండి, నమస్తే. Welcome back to BRJ world. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. మన ఛానల్లో ప్రీవియస్ వీడియోస్ చూడండి, మంచి మంచి ఫుడ్ వీడియోస్ అయితే ఉన్నాయి. ఇక ముందర కూడా మంచి మంచి ఫుడ్ వీడియోస్ అయితే పెడతాను. మీకు ఈ ఫుడ్ వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేసుకోనండి. ఇప్పుడైతే మనం సాంబార్ని చేసేసుకుంటున్నాము వీడియోలో. ఈ సాంబారు చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అన్నంలోకి, ఇడ్లీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చెప్పే విధంగా మీరు కూడా చేసుకోనండి. ఇక ఎంత సాంబార్ చేసుకోవాలనుకుంటున్నామో అంత కందిపప్పునైతే తీసుకోవాలన్నమాట. నేనైతే మొత్తం కందిపప్పుతోనే ఈ సాంబార్ను రెడీ చేస్తున్నాను అనమాట. కొంతమంది కొంచెం శనగపప్పు కూడా వేసుకుంటారు టేస్ట్ కోసం. ఇక ఈ కందిపప్పును చక్కగా 2 టైమ్స్ క్లీన్ చేసేసుకొని కందిపప్పు ఉడికేంతగా వాటర్ను ఎసురుగా వేసుకోవాలన్నమాట. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలా. కొద్దిగా పసుపు వేసేసుకొని ఇక కుక్కర్కి మూత పెట్టేసుకొని 3-4 విజిల్స్ వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలన్నమాట. అంటే కందిపప్పు స్మాష్ అయ్యే విధంగా చాలా మెత్తగా ఉడికించుకోవాలా. ఇంకా ఇది ఉడికే లోపల మనం కొన్ని ప్రిపేర్ చేసేసుకుందాం. ఇక చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా తీసేసుకొని మన పులుపుకు తగినంత తీసుకొని వాటర్తో క్లీన్ చేసేసుకొని ఒక గిన్నెలో వేసేసుకొని పప్పు ఉడికేలోపు ఈ చింతపండును పక్కన నానబెట్టేసుకుందాం. ఆ లోపట మనము ఇక వెజిటేబుల్స్ మనకి నచ్చినటివి తీసుకొని చక్కగా వాటర్తో క్లీన్ చేసేసుకొని వెజిటేబుల్స్ అన్నీ కూడా మనం పప్పు ఉడికే లోపల ఇక కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కాదు, అలా అని పెద్దగా కాదు, కొంచెం మీడియం సైజులో కట్ చేసుకోవాలన్నమాట. ఇక మనం సాంబారాకు ఎలా వేసుకుంటామో మీకు తెలిసే ఉండిండొచ్చు బహుశా. నేను ఇక్కడైతే చిక్కుడుగాయ, పొటాటో, అలాగే వంకాయ, టమాటో, ముల్లంగి, క్యారెట్, బెండకాయ ఇలాంటివి తీసుకున్నాను. ఇంకా ఆనియన్ కూడా వేస్తాను, మీరు తర్వాత చూడొచ్చు. ఇవన్నీ కూడా చక్కగా నేను కట్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు మనకి నచ్చిన వెజిటేబుల్స్, పిల్లలకి నచ్చినటివి వేసేసుకొని సాంబార్ని అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా నేను కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈ లోపల నాకు కుక్కర్ నుండి 4 విజిల్స్ వచ్చేసాయి. ఇంకా ప్రెషర్ మొత్తం తీసేసుకొని కుక్కర్ మూత తీసేసుకున్నాను అనమాట. మీరు కూడా వంట చేసే హడావిడిలో తొందరగా ప్రెషర్ తీయకముందే మూత అనేది తీయొద్దండి, చాలా డేంజర్ అనమాట. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాతనే మనం కుక్కర్ మూత తీసుకోవాలన్నమాట. ఇక్కడ నాకైతే కందిపప్పు చక్కగా ఉడికిపోయిందనమాట. ఇప్పుడు మనం పప్పు గుత్తి పెట్టి రేముకోవచ్చు, లేదంటే ఇలా స్పూన్ తోటి మనం స్మాష్ చేసుకోవచ్చు అనమాట. కందిపప్పు ఉడికే దాన్ని బట్టి మనం ఇలా చేసుకోవచ్చు. ఇక మనం నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా చింతపండును, దాన్ని చక్కగా పిసికేసుకొని ఆ వాటర్ని ఈ పప్పులోనే వేసేసుకుందాము. ఇప్పుడు నేనైతే కొంచెం వాటర్ వేసి ఈ పప్పు మొత్తాన్ని నేను కలిపేసుకుంటాను అనమాట. తర్వాత నేను తాలింపులో మనం వెజిటేబుల్స్ అన్నీ వేస్తాం కదా, అప్పుడు పులుపు, ఉప్పు, కారం చూసుకొని మనం ఇంకా కొన్ని వాటర్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే కొంచెం యాడ్ చేశాను. ఇదంతా కూడా చక్కగా కలిపేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం తాలింపు వేసేసుకుందాం. ఇక స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసుకొని లేదా స్టీల్ బౌల్ పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర, మినపప్పు, ఆవాలు వేసేసుకొని అవి చిటపటలాడిన తర్వాత నిలువుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ కూడా వేసుకోవాలి. ఇవి కూడా కాస్త ఎక్కువే వేసుకోవాలన్నమాట రొటీన్ తాలింపు కంటే. ఇక కరివేపాకు కూడా వేసుకున్నాను. మీ దగ్గర ఉంటే ఎండుమిర్చి కూడా వేసుకోనండి, నేను మిస్ అయ్యాను. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఇందులో వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారా, అన్నీ కూడా వేసేసాను. నేను ఒక వంకాయ మాత్రం వేయలేదండి, అది ఇప్పుడు కట్ చేసి వేస్తా. ఎందుకంటే ముందే కట్ చేసి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, వంకాయ అనేది చేదు వచ్చేస్తుంది. కాబట్టి ఈ టైంలో మనము వంకాయను చక్కగా కట్ చేసి నిలువుగా కట్ చేసి ఇందులో వేసేసుకున్నాం అనుకోండి, మనకు చేదు అనేది రాదు. అలాగే నలుపు కూడా ఎక్కదనమాట వంకాయ. కాస్త సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఇక పసుపు కొంచెం ముందుగా వేసాం కదా పప్పులో, ఇప్పుడు కొంచెం వేసేసుకొని, ఇక్కడ నేను స్టీల్ బౌల్లో చేస్తున్నా కాబట్టి తొందరగా అడుగంటుతుంది. కాబట్టి మనం చెక్ చేసుకుంటూ చక్కగా కలిపేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉంచాను, చక్కగా మగ్గాయి. తర్వాత నేను కారం కూడా వేస్తున్నాను, మీ స్పైసీకి తగినంత మీరు వేసేసుకోనండి. ఇది కూడా చక్కగా కలిపేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ మనం ఈ వెజిటేబుల్స్ అన్నీ మగ్గించుకోవాలా. మినిమము ఒక 50% ఇలా ఆయిల్లోనే మనం ఫ్రై చేసుకోవాలి వెజిటేబుల్స్ అన్నీ కూడా. అప్పుడు సాంబార్ అనేది చాలా బాగుంటుంది. ఇక ఇక్కడైతే నాకు చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం కందిపప్పులో వాటర్ వేసి పక్కన పెట్టుకున్నాం కదా, అదంతా కూడా ఇందులో వేసేసుకొని కలిపేసుకొని ఈ బౌల్లోనే ఉడికించుకోవచ్చు. లేదు మనకి తొందరగా సాంబార్ రెడీ కావాలా అనుకుంటే మాత్రం మనం ఉడికించుకున్నాం కదా కందిపప్పును కుక్కర్లో, అదే కుక్కర్లో వేసేసుకొని ఒకే ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అంతకన్నా ఎక్కువ విజిల్స్ రానియకూడదు, ఒక్కటి వస్తే చాలండి. ఇప్పుడే మనం ఎంత నీళ్లు కావాలో అన్ని నీళ్లు వేసుకోవాలా. మన పులుపుకు కారంకు ఉప్పుకు సరిపడా వాటర్ని అయితే వేసుకోవాలా. మరీ పల్చగా చేసుకోకూడదు సాంబార్ అనేది, కొంచెం చిక్కగానే ఉంటే బాగుంటుంది అన్నమాట. ఇక నేను కూడా కుక్కర్లో వేసేసుకొని సాంబార్ మొత్తం మూత పెట్టేసుకొని ఒక విజిలే రానిచ్చానండి, అంతకాడికి ఎక్కువ రానియకూడదు అనమాట. రానిచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తెరిచి చూసాను, చక్కగా సాంబార్ అనేది ఉడికిపోయింది. ఇప్పుడు మరింత ఫ్లేవర్ రావాలన్నా టేస్ట్ రావాలన్నా కొత్తిమీర వేసుకోవాల్సిందే కంపల్సరీగా సాంబార్లో. నేను కొత్తిమీర వేసేసి కలిపేసి ఇక్కడ నేను వెజిటేబుల్స్ ఉడికాయా లేదా అనేది చెక్ చేస్తున్నా. మీకు కూడా ఆ డౌట్ ఉంటే ఇప్పుడు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ బెండకాయ పట్టుకొని చూసాను, స్మాష్ అయిపోయింది. ఇంకా డౌట్ ఉంటే పొటాటోని పట్టుకొని చూస్తే తెలిసిపోతుంది అనమాట. ఇది కూడా స్మాష్ అయింది కాబట్టి మనకి చక్కగా రెడీ అయిపోయింది సాంబార్ అనేది. ఇక మనం సర్వ్ చేసుకొని తినేయడమేనండి. అన్నంలోకైనా మినపవడలోకి ఇడ్లీలోకి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీరు ఒకటి గమనించినట్లయితే నేను ఇందులోకి ఏ సాంబార్ పౌడర్ కూడా వేయట్లేదండి. ఏమి వేయకున్నా కానీ సాంబార్ అనేది నేను చెప్పిన విధంగా చేసుకోనండి, సూపర్ అంటే సూపర్ అంటారు. ఒకసారి చేసుకొని తినండి. సాంబార్ టేస్ట్ నచ్చితేనే ఈ వీడియోను లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసేసుకోనండి. మరొక మంచి ఫుడ్ వీడియోతో మీ ముందుకైతే వస్తా. అంతవరకు బాయ్ అండి మరి.